అందరికీ తెలంగాణ ప్రజలకు అందరికీ శరణార్థి అండి. నా పేరు జోగిని పావని బోనము. శ్రీరామరామ కళ్యాణంకి పాల్గొనడానికి జోగిని కానీ శివశక్తులు కానీ అందరూ పాల్గొంటారండి.
దయచేసి భక్తులకు మనవి,
అందులో మేము కూడా దాదాపు నేను 11 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
స్వామివారి కళ్యాణ మండపం ఎవరు ఎక్కకూడదు. దిగండి, దయచేసి దిగండి, కూలిపోతుంది, దిగండి అమ్మా.
అక్కడ కళ్యాణం ఎలా ఉందో ఇక్కడ మేము కూడా భక్తితోని కళ్యాణం చేసుకుంటామండి. పసుపు కొమ్ము అనేది మా గురువు అనేవారు కడతారు మా మెడలో. అలాగే జీలకర్ర బెల్లం పెడతారు. మేము కూడా తలంబ్రాలు పోసుకుంటాము. అందరికీ తెలంగాణ ప్రజలకు అందరికీ పాడి పంట అన్ని చల్లంగా ఉండాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా పేరు జోగిని పావని బొన్న.
మీరు దేవునికి ఏమేమి సమర్పిస్తారు? ఎట్లా ఉంటుంది మీ సాంప్రదాయం?
మేము దేవుని ఎలా పంపిస్తామంటే ఇక్కడ దేవుని కళ్యాణం ఎలా అవుతుందో అలా ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ వచ్చేసి శివశక్తులు కానీ జోగినీస్ కానీ ట్రాన్స్ కానీ అందరూ అలా అక్కడ ఎలా కళ్యాణం అవుతుందో ఇక్కడ మేము కూడా అలానే కళ్యాణం చేసుకుంటామండి. ఇక్కడ vemulawada రాజరాజేశ్వరి దేవస్థానం దగ్గర ఫస్ట్ టైం అండి ఇది కళ్యాణం అలా రావడం కూడా. దాదాపు నేను 11 ఇయర్స్ నుంచి వస్తాను. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ట్రాన్స్ కానీ జోగిని శివశక్తులు అందరు కానీ తెలంగాణ అందరి ప్రజలందరికీ శరణార్థులు.
అంటే స్వామివారికి ఏం సమర్పించారు పట్టు వస్త్రాలు?
మేము సోమవారికి ఏం పంపిస్తామంటే తలంబ్రాల బియ్యాలు, ముత్యాలు, పొగడాలు పంపించామండి.
ఏతేషాం ప్రేరకస్య మనసః ఉపకరణ.
sri rama navami శుభాకాంక్షలు. నా పేరు సునీల్, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. నేను గత 5 సంవత్సరాల నుంచి vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈ తలంబ్రాల కళ్యాణం జరుగుతుంది. నేను ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము అనేది ఏంటంటే పరమేశ్వరుని మా భర్తగా ఊహించుకొని పసుపు కట్టుకోవడం జరుగుతుంది. అలాగే తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి తలంబ్రాలు, ఒడి బియ్యము, ముత్యాలు, బాణలు అన్ని సమర్పించామండి. ఇంకోటి ఏంటంటే త్రేతాయుగంలో విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి పరమశివుని కళ్యాణం చేసినందువలన మేము మోహిని అవతారంలో వచ్చి ఈ పరమశివుని మా భర్తగా భావించి మేము పరిణయం ఆడడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన చాలా సంతోషంగా ఉందండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మరోసారి.
మీరు ప్రతి ఏటా వస్తారా? ఎంతమంది వస్తారు? మీరు ఎట్లా ఉంటుంది?
మేము ప్రతి ఏటా ఉంటామండి. ఇక్కడ అట్రాక్టివ్ అంటే మా ట్రాన్స్జెండర్లను, ఇంకోటి శివశక్తులు, జోగిలు అనేది ఇక్కడ స్పెషల్ అండి. అందరూ వచ్చి ఇక్కడ కళ్యాణం తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుంది. అలాగే పసుపు కొమ్ము గురువుల చేత కట్టించుకోవడం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం ఏ విధంగా ఇక్కడ జరుగుతుందో ఆ విధంగా మేము కూడా స్వామివారిని భర్తగా భావించి ఇంటికంటే పసుపు కొమ్ము కట్టి తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుందండి.
ఈ స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం భక్తులు ఎట్లా భావిస్తూ ఉంటారు? ఎట్లా ఏం మంచి జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
చాలా ఆనందంగా. అసలు ఏంటంటే ఇక్కడ పరమశివుడు అనేవాడు అర్ధనారీశ్వరుడు. సో మేము కూడా అర్ధనారీశ్వరుడు ప్రతిరూపము. సో ఆ స్వామివారిని మేము భర్తగా ఊహించుకొని ఇక్కడ చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఏటా మేము వచ్చి ఇక్కడ తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంటుందండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎంతమంది వచ్చారు మీరు? మీ ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు?
మేము వచ్చేసి 8 మెంబర్స్ వచ్చామండి.
సవికల్పక సర్వస్త్రాణ్యదవేశనా నివసానో అగ్నిర్నాభా పృథివ్యా
పురుషో జాతః పద ఇలాయాః పురోహితో రాజన్నే.
యక్షేహి దేవా. రోమ మహారాజు యొక్క మనవరాలు, శీరధ్వజ మహారాజు అయినటువంటి జనక మహారాజు యొక్క పుత్రిక అయినటువంటి సీతా అమ్మవారి యొక్క గోత్ర ప్రవలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మధుపర్క సేవనం కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే.
ప్రియం ప్రజాన
విదనుమతే త్వం.
అవ్యవాహకస్య
దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా అలరారుతున్న వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో ప్రతి ఏటా శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ నవరాత్రి ఉత్సవాలతో పాటు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్న తరుణంలో భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పినప్పటికీ అధికారులు పలు సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో అధిక రద్దీ నేపథ్యంలో కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ శివ కళ్యాణం ఎలా జరిగిందో అదేవిధంగా సీతారాముల కళ్యాణం కూడా కన్నుల పండుగగా జరిగిందని ఆలయ అధికారులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జోగినులు అయితేనే శివపార్వతులు, శివసత్తులు కూడా చెప్తున్న పరిస్థితి. ఆ శివ కళ్యాణాన్ని అర్చక స్వాములు, వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించామని వారు చెప్తున్నారు. ఈ శివ కళ్యాణముతో పాటు సీతారాముల కళ్యాణం కూడా అంగరంగ వైభవంగానే జరిగిందని, ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించడంతో సకల దోషాలతో పాటు పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని అర్చక స్వాములు సైతం చెప్తున్న పరిస్థితి. News18 Rajanna Sircilla జిల్లా.
తత్ర రాజ్యమృతసీతి దుషో భవిష్యతి. షష్ఠంతరయోర్నిర్దేశః సీతారామచంద్ర స్వామినో మమ చ రాజరాజేశ్వర స్వామి.